ఆ ఒక్కటీ చేసుంటే చిరు తమిళ్లో కూడా గొప్ప స్టార్ అయ్యేవాడు. ఇది తమ్ చూశారుగా. ఇంతకీ ఆ ఒక్క పని ఏమై ఉంటుందని అనుకుంటున్నారా? అదే అనుకోవడం, కోరుకోవడం, గట్టిగా నిర్ణయించుకోవడం. ఎస్, టాలీవుడ్ గడ్డపై మెగాస్టార్ గా హిమాలయ రేంజ్ స్టార్డమ్ తో కోట్లలో ఫ్యాన్ బేస్ అండ్ క్రేజ్ సంపాదించుకున్న చిరు గట్టిగా అనుకుని ఉంటే తమిళ్లో కూడా అదే రేంజ్ క్రేజ్ వచ్చేలా చేసుకునేవారంట. ఇది చెప్పింది ఎవరో కాదు, లోకనాయకుడు Kamal Haasan. చిరు గట్టిగా అనుకోకపోవడం వల్లే తమిళ్లో సినిమాలు చేయలేదని, తమిళ మార్కెట్ పై ఫోకస్ చేయలేదని, ఈవెన్ డబ్బింగ్ కూడా ఇంట్రెస్ట్ చూపించలేదన్నట్టు ఓ వీడియోలో కమల్ మాట్లాడారు. అయితే ఈ వీడియో ఎప్పటిదో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం నెట్టింట విపరీతంగా వైరల్ అవుతోంది. మెగాస్టార్ ఆ ఒక్క నిర్ణయం గట్టిగా తీసుకొనుంటే తమిళ్లో కూడా మెగాస్టార్ అయ్యేవాడు కదా అనే మాట వస్తోంది.